ఇటు సైడ్ చూస్తేనేమో కంప్లీట్గా వ్యవసాయ ఆధారిత గ్రామాలు ఉంటాయి. అంటే ఒకటే డిస్టిక్లో అటు హైటెక్ ఉంటుంది, అలాగే ఇటు గ్రామీణ నేపథ్యం ఉన్నది ఉంటుంది. సో చాలా మంచి జిల్లా. సో ఒక 1 ఇయర్ నుండి నేను ఇక్కడ చేస్తున్నా sir, 1 year 3 months. So as a ఎస్పీగా ఒక మంచి నేపథ్యం, అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రాబ్లమ్స్, అలాగే హైటెక్ సిటీ హైదరాబాద్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కలిపి ఉంటాయి ఇందులో. సో దానిలో ముఖ్యంగా ఇంతకుముందే ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో మాట్లాడుకున్నాం. మన నారాయణఖేడ్ ఏరియా నుండి చాలామంది పోలీసులు ఈసారి దాదాపు 180 మంది నుండి 200 మంది, మనం 400 మందిని మన సంగారెడ్డిలో తీసుకుంటే దాదాపు 180 నుండి 200 మంది నారాయణఖేడ్ నుండే ఉన్నారు. So I congratulate everyone. మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని బాగా చదివించి మంచిగా మన గవర్నమెంట్ జాబ్లు ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి ఇన్ని జాబ్స్ వస్తున్నాయి. So I really appreciate that. So regarding this police stations, Nagalgidda అనేది కొత్తగా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏర్పాటు చేసిన తర్వాత ఒక రెంటెడ్ బిల్డింగ్లో ఉంది. మేము 2-3 సార్లు ఆ వెహికల్ చెక్ మన ఎలక్షన్స్ అప్పుడు వచ్చినప్పుడు అది కంప్లీట్గా రెంటెడ్ బిల్డింగ్లో అది షట్టర్స్ ఉన్నాయి. అది ఒక గవర్నమెంట్ ఆఫీస్లా కూడా సరిపోవట్లేదు. ఇప్పుడు కొత్త పిల్లలు వచ్చారు, వాళ్ళకు పోస్టింగ్ ఇచ్చినా కూడా ఇక్కడ చేయడానికి సరిపోవట్లేదు. దాంతోపాటు ఇది చాలా ఇంపార్టెంట్ జంక్షన్. ఇది ఇటు మహారాష్ట్ర పోవాలి.